Friends, welcome back to our channel Sowji kanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని మేమైతే చాలా బాగున్నాం. ప్రెజెంట్ అయితే ఏం చేస్తున్నానంటే కిచెన్లో మగ్గిపోతున్నాను అనమాట. ఇట్ట మధ్యాహ్నం చట్నీలు చేద్దామని చెప్పి సాయంత్రం టిఫిన్కి అని చెప్పి ఇప్పుడు నా కొడుకు లేచిపోయాడు పడుకొని. సో సరే అని చెప్పి చూడండి మా వాడు ఏం చేస్తున్నాడు. నేను ఒక పక్క చట్నీస్కి ప్రిపేర్ చేస్తున్నాను. ఇది ఏంటంటే దోసకాయ పచ్చడి అండి. చాలా బాగున్నాయి చిన్న చిన్న దోసకాయలు. అవి త్రీ తీసుకొని ఆనియన్స్ ఒక ఉల్లిగడ్డ వేసి ఫ్రై చేస్తున్నాను. కొంచెం మిడిల్గా మగ్గనివ్వాలి. సో నెక్స్ట్ ఇంకోటి ఏమో టమాటా చట్నీకి రెడీ చేశాను. ఇదిగోండి మా వాడు ఏం చేస్తున్నాడో చూడండి. కిచెన్లో నేను పాపం వంట చేస్తుంటే మా వాడు ఏం చేస్తున్నాడు అన్న చాలా మంచోడండి. కానీ చెప్పాలంటే వాడికి తెక్కొస్తే ఏడుస్తాడు తప్ప లేకపోతే చాలా మంచిగా ఆడుకుంటాడు. అట్లా అలా కూర్చోపెట్టినంత అలా ఆడుకుంటూ ఉన్నాడు. ఏది టచ్ చేయొద్దంటే చేయడు అసలు. దోసకాయలు అయితే మగ్గిపోయినాయండి చూడండి. అయిపోయింది దోసకాయ ఆల్మోస్ట్ మగ్గిపోయింది. చాలు, ఇంకెంతకన్నా మగ్గన ఒకటి కూర అయిపోద్ది లేకపోతేనే. సో పచ్చడికి ఇదే కారం కారంగా బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసేసాం. మా వాడికి ఇక్కడ దెబ్బ తగిలిందంటమ్మ. పాపం పొద్దున్న లేచినప్పటి నుంచి నాకు ఇక్కడ దెబ్బ తగిలింది దెబ్బ తగిలిందని పట్టుకుని ఏడుస్తున్నాడు. అమ్మ నీకు ఎక్కడ దెబ్బ తగిలిందమ్మా? తగ్గిపోతుంది. మళ్ళీ అయిపోయిందండి టమాటా పచ్చడి అండ్ దోసకాయ పచ్చడి. చూడండి బాగా. This tomato chutney and this is దోసకాయ పచ్చడి. బాగుంటుంది రైస్లోకి, బజ్జీలోకైనా దేనికైనా. సో this is వాడు చాలా బుద్ధిగా కూర్చొని ఏం చేస్తున్నాడో చూడండి. ఏం చేస్తున్నావు కన్నా? ఏం చేస్తున్నావు? బిస్కెట్స్ తింటున్నావా? బిస్కెట్స్ తింటున్నావా? ఏం బిస్కెట్స్ తింటున్నావు? చూపించు వాళ్ళకి, చూపించు. ఒకటివి ఒకటివి నాకు ఒకటి. అలా తినేస్తున్నాడంట మా వాడు. అలా ఆమ్ తినేస్తున్నాడంట. బాస్పెట్లే బాస్పెట్లే గుడ్ బాయ్ అనుకుంటారు. Good boy. Put your finger on lips. Sorry, తింటుంటే డిస్టర్బ్ చేశాను నిన్ను. మా వాడు చాలా బుద్ధిగా తింటున్నాడు అనుకుంటున్నారు, అంత సీన్ ఏం లేదు. ఇప్పుడు వరకు చాలా రచ్చ చేసి ఇప్పుడే ఆకలేసినట్టుంది, తినడం మొదలుపెట్టాడు. అది కూడా సగం సగం. నేనైతే చాలా మంచిగా మా హస్బెండ్ గాడ్జిల్లా సినిమా ఎక్కించారు. అది ఎప్పటి నుంచో స్టార్ట్ చేశాను చూద్దామని, దానికి బ్రేక్ పడుతూ పడుతుంది. ఈరోజు ఎలాగైనా కంప్లీట్ చేద్దామని టీవీలో పెట్టానమాట. సినిమా వన్ వీక్ బ్యాక్ స్టార్ట్ చేశాను, గాడ్జిల్లా ఎక్స్కాంగ్ the empire అంటే the new empire అంటే మూవీ. సో ఇది ఎప్పుడో ఎక్కించారు మా హస్బెండ్. నేనేమో దానికి నాకు అస్సలు కుదరట్లేదు చూద్దామంటే. ఏ ఏమైపోయింది? అయిపోయినాయి బిస్కెట్స్? ఏం కావాలి ఇంకా? అయిపోయినాయి, నా దగ్గర ఏం లేవు, అయిపోయింది. మా వాడికి బిస్కెట్స్ అయిపోయినాయి అంట, చూడండి తినేసాడంట. సో అబ్బా చాలు. ఏం కావాలి ఇప్పుడు నీకు? బిస్కెట్స్ అయిపోయినాయి కదా, ఏం కావాలి? ఏం కావాలి? ఏం తింటావు? మళ్ళీ జోష్ మీద ఉన్నాడు. ఏం చేస్తున్నావు? రిపేర్ చేస్తున్నావా బండిని? అలా పడేసావేంటి కింద? తీ పైకెత్తు. హలో, ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? రకం. ప్రజెంట్ అయితే మా మధ్యాహ్నం చెప్పాను కదండి బజ్జీలు వేస్తానని, సో అదే ప్రిపరేషన్లో ఉన్నాను. కలిపేసాను పిండి మార్నింగ్, అది కొంచెం పర్లా ఈ మధ్య వచ్చింది బజ్జీలు వేయడం. సో చూడ. సో టైం సెవెన్ అయ్యిందండి, నేను బజ్జీలు వేయడం స్టార్ట్ చేశాను. సో పర్లేదు, ఎందుకంటే టూ టైం ఫస్ట్ టైం వేసినప్పుడైతే బాగా ఆయిల్ వచ్చేసింది. అంటే నేను ఏం చేశానంటే సోడా ఎక్కువ కలిపేసానంటే మా అమ్మ అంది. సో అందుకని చాలా జాగ్రత్తగా వేస్తాను బజ్జీలు వేసేటప్పుడు. సో చూసారు కదా, ఇలాగ మెత్తగా కలుపుకోవాలి. బట్ ఏంటంటే ఏమైందంటే ఈసారి కొంచెం హార్డ్గా వచ్చాయి. అంటే బియ్యం పిండి ఏమైనా ఎక్కువ ఎక్కువైందో లేకపోతే సోడా ఎక్కువైందో ఏమైందో తెలియదు. టేస్ట్ అయితే బాగుంది, కానీ బజ్జీలు కొంచెం గట్టిగా ఉన్నాయి. సో నేను ఒకవైపు సీరియస్గా బజ్జీలు వేసుకుంటున్నాను, మా చెల్లి ఆఫీస్ నుంచి వచ్చేసిందండి. సో ఈ లోపల వీడియో తీస్తుంది, అక్క బజ్జీలు ఎలా వస్తుంది ఏంటి అని. మా వాడేమో పొద్దున్న సాయంత్రం వరకు ఇది మాయమైపోయి ఇప్పుడు వచ్చింది అని చెప్పి చాలా ఎగ్జైట్ అయిపోతున్నాడు. వాళ్ళ పిన్నిని చూసి బయటికి తీసుకెళ్ళిపోమని, ఎత్తుకోమని చెప్పి ఇంకా గారం కురిపించేస్తున్నాడు పక్క, ఎత్తుకో ఎత్తుకోమని. సో అలాగా అయ్యిందండి మా డే. సో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ మీరు లైక్ చేయడం వల్ల మా వీడియో కొంతమంది సజెస్ట్ అవుతుంది, వాళ్ళు చూడగలరు. సో సపోర్ట్ చేయండి and thank you so much.
వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thank you. Bye bye.